హాయ్ అండి అందరికీ. టేస్టీగా సింపుల్గా ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి. గుమ్మడికాయ కర్రీని చాలా టేస్టీగా సింపుల్గా కూడా ఉంటుంది. కూరల పున్నమి రోజు గుమ్మడికాయ కూరను కుడుములైతే వండుకొని తింటారంట. నిన్న ఈ రోజు అని కూరల పున్నమి అని అంటున్నారు. మీరు ఎప్పుడు జరుపుకున్నారో కూరల పున్నమిని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. కుడుములు గుమ్మడికాయ కూర చేసేసుకొని కుక్కలకైతే కుడుముల్ని కొరికి వేసేస్తారంట. ఇంకా మా ఇంట్లో ఆల్రెడీ గుమ్మడికాయ అయితే ఉందనేసి గుమ్మడికాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. గుమ్మడికాయ ముక్కని కట్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా కట్ చేసుకోకుండా పెద్దవాళ్ళ చేత గుమ్మడికాయని పగల కొట్టించుకోవాలి. కిందేసి ఇలా కొడితే పగిలిపోతుంది. అప్పుడు మనం మంచిగా ముక్క అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇంకా కడాయి అయితే పెట్టేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి కూడా వేసేసుకొని అవి కూడా వేగిన తరువాత ముందుగా కోసుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసుకొని కల్లుప్పు ఇంకా కారము ఒక స్పూను, ఒక అచ్చు బెల్లం కూడా దంచి మంచిగా వేసేసుకొని బాగా మసిగుడ్డ తీసుకొని వెగర వేసుకోవాలి. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే వాటర్ అంతా మంచిగా ఊరుతాయి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే ముక్క అనేది మెత్తగా ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. ఉప్పు ఉప్పుగా, కారం కారంగా, తీయగా చాలా టేస్టీగా ఉంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ ఉంటా మరి.